దేశ చరిత్రలోని సంచలనంగా మిగిలిన అభివృద్ధి కార్యక్రమాల అమలు ఒక్కడే ఒంటరిగా స్కూటర్పై హెల్మెట్ ధరించి నియోజకవర్గంలో ఆకస్మికంగా పర్యటించిన రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి మొదటగా ఒకే రోజు నూట యాభై పనులు, ఆ తర్వాత వారంలో మరో నూట యాభై పనులకు శంకుస్థాపన చేశారు. రెండు నెలల్లోగా పనులు పూర్తి చేయాలని ఆదేశించి నిత్య సమీక్షలు చేస్తున్నారు. ఆదివారం ఉదయం nellore రూరల్ నియోజకవర్గంలో మూడు వందల మూడు అభివృద్ధి పనులు ఆకస్మిక పర్యటనలో భాగంగా ఇక్కడే హెల్మెట్ ధరించి పార్టీ సీనియర్ నేత షంషుద్దీన్తో కలిసి పనులు పరిశీలించారు. ఇరవై ఒకటవ డివిజన్లో ప్రారంభమైన అభివృద్ధి పనుల స్థితిగతులను నేరుగా స్థానిక ప్రజల ఇంటి వద్దకే వెళ్లి వారిని అడిగి తెలుసుకున్నారు. ఇంకేమైనా సమస్యలు ఉన్నా వెంటనే తన దృష్టికి తీసుకొని రావాలని, పనులు జరుగుతున్న సమయంలో ఎక్కడైనా ఇబ్బందులు వస్తే నేరుగా తనకే ఫోన్ చేయండి స్థానిక ప్రజలకు చెప్పారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా మే ఇరవయో తేదీకి పనులు పూర్తి కావాలంటూ సంబంధిత అధికారులను ఆదేశించారు. రూరల్ ఎమ్మెల్యే ఇరవై ఒకటో డివిజన్కు చేరుకున్నారని తెలిసి ఎమ్మెల్యే పర్యటిస్తున్న ప్రాంతానికి వచ్చిన స్థానిక డివిజన్ నాయకులను సున్నితంగా వారించిన ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి రాబో రోజుల్లో కూడా ఎవరికీ ఎలాంటి సమాచారం లేకుండానే జరుగుతున్న అభివృద్ధి పనులపై ఆకస్మిక పర్యటనలు కొనసాగుతాయని తెలియజేశారు.
ఇటీవల కాలంలో ఒకరోజు నూట ఐదు శంకుస్థాపనలు, ఆ తర్వాత వారం పాటు మరో నూట తొంభై ఎనిమిది శంకుస్థాపనలు, మొత్తం కలగలిపి వారం రోజుల్లో మూడు వందల మూడు చోట్ల అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపన చేయడం జరిగింది. రోడ్లు కావచ్చు, కాలువలు కావచ్చు, మంచినీటి పైప్ లైన్లు కావచ్చు, ప్రజల అవసరం కోసం ఆ యొక్క అభివృద్ధి కార్యక్రమాలకి ఏకదాటిగా వారం రోజుల పాటు మూడు వందల మూడు అభివృద్ధి పనుల శంకుస్థాపన చేయడం జరిగింది. ఒకే రోజు నూట శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ మూడు వందల మూడు పనులు, ఆ యొక్క అభివృద్ధి పనులు నాణ్యత ప్రమాణాలతో వేగవంతంగా చేపట్టాలని అధికారులకి, కాంట్రాక్టర్లకి పలు సమీక్షల్లో చెప్పడం జరిగింది. ప్రతిరోజు కూడా స్థానిక శాసనసభ్యుడిగా ప్రతిరోజు కూడా ఈ యొక్క పనుల పురోగతి మీద అధికారులతో, కాంట్రాక్టర్లతో, స్థానికులతో నేరుగా నేనే సమన్వయం చేసుకుంటూ వస్తూ ఉన్నా. ఎక్కడికక్కడ స్థానిక ప్రజల్ని భాగస్వాములు చేసి స్థానిక ప్రజల చేతే ఆ యొక్క శంకుస్థాపనలు చేయించడం జరిగింది. ఎందుకంటే ప్రజల భాగస్వామ్యం ఉంటే చాలా మేలు జరుగుతుంది అని బలంగా నమ్మే వ్యక్తులుగా ఎక్కడా కూడా మేము శంకుస్థాపనలో పాల్గొన్నాము, కానీ మేము ఎక్కడా చేపట్టల, ప్రజల చేతే శంకుస్థాపన చేయించాం. ఈ రోజు ఆ పనుల పర్యవేక్షణ బాధ్యత కూడా ప్రజలకి అప్పచెప్పాం. అందుకే చక్కగా పనులు జరుగుతున్నాయి. ఈ పనుల పురోగతి మీద స్థానిక శాసనసభ్యుడిగా ఆకస్మిక పర్యటనలో భాగంగా ఎక్కడికి వెళ్లేది, ఏ వార్డుకి వెళ్లేది ఎవరికీ చెప్పకుండా ఆ యొక్క డివిజన్లలో జరుగుతున్నటువంటి పనుల పురోగతి, వాటి మీద స్థానిక ప్రజలతో మాట్లాడుతూ ముందుకు సాగే కార్యక్రమం ఈరోజు ఈ ప్రాంతంలో ముందస్తు సమాచారం లేకుండా నాయకులకు కానీ, కార్యకర్తలకు కానీ, ఇంజనీర్లకు కానీ, కాంట్రాక్టర్లు ఎక్కడా చెప్పకుండా ఆ నేరుగా పనుల వద్దకు వచ్చిన తర్వాత అక్కడ పర్యవేక్షించే ఇంజనీర్లు ఇంజనీర్లతో, కాంట్రాక్టర్లతో ఆ పనుల వద్దకు మనం ఇచ్చేసినప్పుడు అక్కడ ఇంజనీర్లు, కాంట్రాక్టర్లు ఉంటారు కాబట్టి వారితో మాట్లాడి, అదేవిధంగా స్థానిక ప్రజలు ఎక్కడైతే రోడ్లు, కాలువలు, మంచినీటి పైపులైన్లు జరుగుతున్నాయో ఆ యొక్క ప్రజల్ని దానికి సంబంధించి లోటుపాట్లు కూడా అడిగి తెలుసుకుని, కొన్ని చోట్ల ప్రజలు కొన్ని విషయాలు చెప్పినప్పుడు వాటిని కూడా నీట్గా రాసుకుని ఆ యొక్క కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ నాయకుడు, మిత్రుడు షంషుద్దీన్తో కలిసి ఈ యొక్క పర్యటన చేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రజల్లో కూడా ఒక మంచి స్పందన, ప్రజల్లో కూడా ఒక మంచి ఆలోచన, ప్రజలు ఎక్కడికక్కడ భాగస్వాములు అయ్యారు. ఈ సన్న సన్న వీధుల్లో తిరగాల్సిన పరిస్థితి కాబట్టి ఇక్కడ స్కూటర్లలో, అది కూడా ప్రభుత్వ నియమ నిబంధనలు అనుసరించి హెల్మెట్ ధరించి, ఎందుకంటే ప్రభుత్వం ఏదైతే స్పష్టంగా చెప్పిందో హెల్మెట్లు ధరించాలని చెప్పని, కాబట్టి స్థానిక శాసనసభ్యుడిగా నేను సైతం ఆ యొక్క ప్రభుత్వ నియమ నిబంధనలు తూచా తప్పకుండా పాటించాలని హెల్మెట్ ధరించి ఈ యొక్క పనులు పరిశీలించడం జరిగింది. ఇది ఈ రోజు తాగు, ప్రతిరోజు కూడా ఏదో ఒక ప్రాంతంలో ఈ ఆకస్మిక తనిఖీలు జరుగుతూ ఉంటాయి. స్థానిక ప్రజలను అడిగి లోటుపాట్లు మొత్తం కూడా తెలుసుకుని ఇంకా లోటుపాట్లు ఉంటే సరిచేసేదానికి, లేదు ఇంకా మరిన్ని అభివృద్ధి పనులు చేపట్టాలంటే ప్రజల సూచనలు, సలహాలు తీసుకునేదానికి, ఈ యొక్క అభివృద్ధి పనుల్లో నేరుగా ప్రజలను భాగస్వాములు చేసేదానికి రాబోయే రోజుల్లో కూడా ప్రతిరోజు కూడా ఏదో ఒక ప్రాంతంలో ఆకస్మిక పర్యటన ఉంటుందని, నేను ఊర్లో లేని సమయంలో తప్ప మిగతా సమయంలో ఆకస్మిక పర్యటన ఉంటుందని.
వర్చ్యూసా లైఫ్ స్పేసెస్ హైదరాబాద్, బెంగళూరు, nellore వంటి మహానగరాలలో ఎన్నో వెంచర్స్ ను అద్భుతంగా తీర్చిదిద్దిన సంస్థ వర్చ్యూసా. మా running ventures Vardhan Veracity Kakupalli bit two, Vardhan Valencia Gudur, Bloom Field Manubolu. Plot మరియు విలాస్ కొరకు సంప్రదించండి Virtusa Life Spaces India Private Limited, Ramamurthy Nagar, mini bypass road, Nellore.